పెద్దపల్లి జిల్లా ప్రధాన ఆసుపత్రిలో సెప్టెంబర్ నెలలో గణనీయంగా ప్రసవాల సంఖ్య పెరగడంతో కలెక్టర్ కోయ శ్రీహర్ష సంతోషం వ్యక్తం చేశారు. ప్రభుత్వ వైద్య సేవలను మరింత మంది వినియోగించుకోవడానికి ఇది నిదర్శనమన్నారు. ఆసుపత్రిలోని ప్రభుత్వ వైద్యులు, సిబ్బందిని కలెక్టర్ శ్రీహర్ష ప్రత్యేకంగా చిరు సత్కారం చేశారు. మెడికల్ సూపరింటెండెంట్ శ్రీధర్, ఇతర ఆసుపత్రి వైద్యులు, సిబ్బంది ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
ఈ సెప్టెంబర్ లో మన గైనిక్ డిపార్ట్మెంట్ కానీ లేకపోతే అనస్థీషియా డిపార్ట్మెంట్ తర్వాత రేడియాలజీ వీళ్ళందరూ కూడా highest number of deliveries in single month చేయడం జరిగింది. అంటే జనరల్లీ మనం వన్ ఇయర్ బ్యాక్ లేకపోతే one and half year back చూసుకున్నట్లయితే average one twenty one thirty కొన్నిసార్లు వన్ ఫార్టీ ఈసారి ఆల్మోస్ట్ రెండు వందల యాభై డెలివరీస్ మనం ఒక సింగిల్ మంత్ లో చేయడం జరిగింది. సో దాని ఆ, దానికోసం we thought we'll appreciate entire doctor team ని, తర్వాత సపోర్టింగ్ స్టాఫ్ ని, తర్వాత ఓటీ స్టాఫ్ ని అందరినీ ఒకసారి అప్రిషియేట్ చేసి we wanted to congratulate అనమాట. దానికోసం ఈ చిన్న ప్రోగ్రామ్ ఒకటి చేయడం జరిగింది. అదే కాక ఇందాక మీకు ఇచ్చినట్టు ఈ, ఆ, ఈ పర్ఫార్మెన్స్ అనేది ఒక చిన్న టేబుల్ లాగా చేసాము. పోయిన పోయిన ప్రీవియస్ కంపేర్ చేసుకుని ఇప్పుడు చేసుకుంటే performance in terms of any department, ophthalmology కానీ, కంటికి సంబంధించి కానీ, జనరల్ మెడిసిన్ సంబంధించి కానీ, పీడియాట్రిక్స్ సంబంధించి కానీ, లేకపోతే ఎస్ఎన్సియు సంబంధించి కానీ, ఆర్థో కానీ, లేకపోతే ఇంకా దానికి ఇంకా ఎటువంటి గైనిక్ కానీ, ఎటువంటి ఆ, ఏ డిపార్ట్మెంట్ అయినా కానీ ఒక లార్జ్ ఇంప్రూవ్మెంట్ అనేది నాకు కనిపిస్తుంది. We appreciate all doctors, medical officers కానీ, డిఎంహెచ్ఓ కానీ, we appreciate everybody and also we also thank public for their cooperation. So ఈ రోజు once again on this forum నుంచి మళ్ళీ ఒకసారి డాక్టర్సే కాదు ఎంటైర్ అదర్ టీమ్ కూడా we are appreciate deliveries కన్నా.